హైదరాబాద్లో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఆధ్వర్యంలో ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణలో శాసనసభ్యులుగా తెలంగాణ ద్రోహులకు పలుకు పుట్టించే విధంగా ముందుకు సాగిన మౌన్నతమైన వ్యక్తి, అతన్ని స్మరించుకోవటం గొప్ప విషయమని అన్నారు. కార్యక్రమంలో తెలంగాణ జాగృతి రాష్ట్ర కార్యవర్గం సభ్యులు పాల్గొన్నారు.
ఒక శాసనసభ్యుడిగా తెలంగాణ ద్రోహులందరికీ కూడా వెన్నులో వణుకు పుట్టించే విధంగా అనేక కార్యక్రమాలను తీసుకొని ఇప్పటికీ కూడా తెలంగాణ వాదాన్ని నిలబెట్టాలంటే ఒక ఇన్స్పిరేషన్గా నిలిచినటువంటి వ్యక్తి కొండ లక్ష్మణ్ బాపూజీ గారు. తను మామూలుగా మాటలు చెప్పడమే కాదు, అవసరమైతే బాంబులు కూడా వేస్తామని చెప్పి ప్రతి ఒక్కరిలో కూడా ఇన్స్పిరేషన్ నింపినటువంటి మహానుభావుడు. మరి వారిని స్మరించుకోవడం, తెలంగాణ జాగృతి కేంద్ర కార్యాలయంలో వారికి చాలా ఘనంగా నివాళులు అర్పించడం అన్నది మన జాగృతి కార్యకర్తల యొక్క నిబద్ధతను తెలియజేస్తూ ఉన్నది. ఇట్లా ఎంతోమంది విప్లవకారులను, ఎంతోమంది తెలంగాణ వాదులను మనం నిరంతరం స్మరించుకుంటూ ముఖ్యంగా కొత్త జనరేషన్ వాళ్ళందరికీ కూడా ఇన్స్పిరేషన్ ఇచ్చే విధంగా మనందరం కూడా ఉండాలని తెలియజేస్తూ మరొకసారి ఘనంగా ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారికి నివాళులర్పిస్తా ఉన్నాం. జై తెలంగాణ! కొనసాగిస్తాం ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను, కొనసాగిస్తాం బాపూజీ గారి ఆశయాలను. జై తెలంగాణ!